ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ చూడండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము ఒకటో దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనము. ఆయనను వెదికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. ఈ ఉదయకాల సమయంలోని ఆయనను వెతికితే దేవుడు నీకు ప్రత్యక్షం అవుతానని చెప్పి దేవుని వాక్యలేఖనాలు చెప్తున్నాయి. కనుక ఈ లోకంలో మనము అనేక అనేకమైన వాటి కోసం మనము వెతుకుతూ ఉంటాము, చాలాసార్లు నిరుత్సాహపడుతూ ఉంటాము, కృంగిపోతూ ఉంటాం. కానీ దేవుడు ఏమని చెప్తున్నారంటే, ఆయన వెతికితే చాలట, దేవుడు నీకు ప్రత్యక్షమయ్యి నీ జీవితంలో కార్యం చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఆయన వైపు చూద్దాం. ఆయన వైపు చూసినప్పుడు దేవుడు నిన్ను ఎప్పుడు కూడా ఒట్టిగా విడిచిపెట్టే దేవుడే మాత్రం కూడా కాడు. కనుక ఆయన వైపు చూసి ఆయన నీ జీవితంలోని అద్భుతాన్ని, ఆశ్చర్యమైన కార్యాన్ని చవి చూద్దాం. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా, నీ వాక్యలేఖనాలు తండ్రి దేవా, నిన్ను వెతికితే మీరు మాకు ప్రత్యక్షం అవుతారని వాక్యలేఖనాలు చెప్తున్నాయి. కనుక ప్రభువా, మేము మీ వైపు వెతుకుతున్నాము. అయ్యా, దయచేసి మా జీవితాల్లోని మీరు ప్రత్యక్షమై మా బ్రతుకుల్లో మీరు కార్యాలు చేసి మీ నామాన్ని మహింపరచుకోవాల్సిందిగా వేడుకుంటూ, అయ్యా తను వీక్షిస్తున్న వారిని అందరినీ దీవించి ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటూ నజరేయుని నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.